5 million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Congress party అధికారంలోకి రాకముందు సమగ్ర శిక్ష ఆ యొక్క విద్యాశాఖలో విధులు నిర్వహించే వీరికి ఇదే రకంగా దీక్ష చేస్తున్న క్రమంలో అప్పుడు ఆ పిసిసి హోదాలో సీఎం రేవంత్ రెడ్డి వీరికి హామీ ఇచ్చారు. గతంలో మిమ్మల్ని ఖచ్చితంగా అధికారంలోకి వస్తే ఖచ్చితంగా రెగ్యులరైజేషన్ చేస్తా అని వీరికి హామీ ఇచ్చారు. అప్పుడున్న దీక్షలో వీరందరి ఆ యొక్క రేవంత్ రెడ్డి చెప్పడంతో కొంత వీరికి ఉద్యోగం క్రమబద్ధీకరణ అవుతుందన్న నమ్మకం వారి యొక్క కుటుంబాల్లో కొంత సంతోషం ఉంది. కానీ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతున్నా ఇప్పటి వరకు వీరికి కనీసం జీతాలు పెంచడం లేదు, వీరిని క్రమబద్ధీకరిస్తా అన్న మాట కూడా నిలబెట్టుకోలేని హనంకొండ వరంగల్ జిల్లాలకు సంబంధించి ఈ యొక్క విద్యాశాఖలో వివిధ హోదాల్లో విధులు నిర్వహిస్తున్న వీరందరూ ఈ రోజు 14వ రోజు దీక్ష చేస్తున్నారు. మనం హనంకొండ ఏకశిల పార్కులో ఉన్నాం. ఈ యొక్క దీక్షకు ఆ పెద్ద ఎత్తున మాత్రం వీరు చాలా మంది ధర్నా చేస్తున్నారు. మాకు ఏదైనా హామీ ఇచ్చి మమ్మల్ని ఆ దీక్షను విరమింపజేయాలి, లేదంటే ఆ కుటుంబ సమేతంగా పిల్ల పాపలతోటి ఆ ధర్నాలు చేసేందుకు మాత్రం వీళ్ళు సిద్ధపడుతున్నారు. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే ఆ వినూత్న రీతిగా కుర్రో కుర్రో అంటూ ఆ వీరి ముందుకు వచ్చింది. గూగుల్ చూసి వీరికి ఏ విధంగా ఉంటుందని ఒక వినూత్న ఆ ప్రదర్శన నిర్వహిస్తుంది. చెప్పండి మేడం, మీరు ఈ యొక్క ఆ ప్రదర్శన చేయడానికి గల కారణం ఏంటి?
కుర్రో కుర్రో కంచి కామాక్షమ్మ సాక్షిగా చెప్తున్నాను, మధుర మీనాక్షి సాక్షిగా చెబుతున్నాను, నా బిడ్డలు 20 ఏండ్ల నుంచి విద్యాశాఖలో వెట్టి చాకిరికి లోనైన బిడ్డ, అయినా కూడా వీళ్లకు ఎలాంటి న్యాయం జరగలేదు. గతంలో ఇదే వేదిక పైన పిసిసి అధ్యక్షులు ఉన్న సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చి కూడా, బిడ్డలు మీరు కష్టపడకుండిరు బిడ్డ, మీకు నేను కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది, 100 రోజులలో మీకు పిలిచి ఛాయ్ తాగిచ్చి మిమ్మల్ని రెగ్యులర్ చేసి మీకు తీపి కబురు చెప్తా అన్నాడు. అయినా కూడా 100 రోజులు పోయింది, ఒక సంవత్సర కాలము ఓపిక పట్టుకున్నాము స్వామి. అయినా కూడా ఇవాల్టి వరకు మళ్ళా మలిదశ ఉద్యమాన్ని మేము చేపట్టినాము. ఇప్పటికైనా మమ్మల్ని కరుణించి ఎస్సీ ఉద్యోగులందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలని మేము సానుకూలంగా ప్రభుత్వానికి మా సీఎం రేవంత్ అన్నకు రిక్వెస్ట్ గా బతిలాడి చెప్పుతున్నాము స్వామి. కుర్రో కుర్రు.
మేడం చెప్పండి, అంటే మీరు దీక్ష చేసే క్రమంలో అప్పటి ఉన్న పిసిసి హోదాలో వచ్చి మీకు హామీ ఇచ్చారు. అంటే ఇప్పటివరకు మధ్యలో ఎప్పుడైనా కలిసి మళ్ళీ మీరు వినతి పత్రం ఇస్తే ఏమని హామీ ఇచ్చారు?
సార్ దగ్గరికి వెళ్ళడం జరిగింది, వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. మళ్ళీ మేము ఏం చేసామంటే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ పరిపరి విధాలుగా వెళ్తూనే ఉన్నాం. ఎక్కని గడప లేదు, తొక్కని ఎమ్మెల్యే ఇల్లు లేదు సార్. ఇప్పటి వరకు అందరి దగ్గరికి వెళ్తూనే ఉన్నాము. సార్ దగ్గరికి వెళ్ళినప్పుడు సానుకూలంగా స్పందించారు సీఎం సారు. స్పందించి ఇప్పుడు బడ్జెట్ తక్కువగా ఉందమ్మా, కొన్ని రోజులు ఆగండి, మాకు టైం ఇవ్వండి అని కూడా అనడం జరిగింది. మేము వెళ్ళడం జరిగింది. అప్పటికి మేము ఇప్పుడు వచ్చి సార్ గారు వచ్చి ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతున్నది సార్. మాకు సారు చెప్పిన టైం ఏంటంటే అప్పుడు ఉన్న పిసిసి హోదాలో ఉన్న సారు ఇప్పుడు సీఎం అయ్యారు సారు.
అప్పుడు మాకేం ఇక్కడికి వచ్చి ఇదే సమ్మెలో ఇక్కడికి వచ్చి ఏం చెప్పారంటే, అమ్మ ఇది ఒక సమస్య కాదు మాకు, మన ప్రభుత్వం కనుక వచ్చినట్లయితే ఇది ఒక సమస్య కాదు మనకు, మిమ్మల్ని సచివాలయానికి సానుకూలంగా పిలిపించి మిమ్మల్ని కూర్చోపెట్టి మీకు ఛాయ్ ఇచ్చి మీరు ఛాయ్ తాగే లోపు ఆ జీవో తీసుకొచ్చి మీకు ఇస్తానమ్మా, మిమ్మల్ని అందరినీ రెగ్యులర్ చేస్తానమ్మా, మిమ్మల్ని విద్యాశాఖలో విలీనం చేస్తానమ్మా అని చెప్పి సార్ సీఎం సార్ గారు మాకు మాట ఇవ్వడం జరిగింది సార్. అప్పటికి కూడా మేము చాలా రోజులు ఓపిక పట్టాం సార్. అప్పుడున్న ప్రభుత్వం ఇదే విధంగా అప్పుడున్న కేసీఆర్ సార్ ఏమన్నారంటే, తను వచ్చినామంటే కాంట్రాక్ట్ ఏంటండి, అసలు కాంట్రాక్ట్ ఉద్యోగులు ఏంటండి, ఈ కాంట్రాక్ట్ వ్యవస్థ ఏంటండి అని చెప్పి సార్ గారు అన్నారు. సార్ గారు వచ్చారు, 10 సంవత్సరాలు అయిపోయింది, అప్పుడు ఓపికతో ఉన్నాం సార్. ఇప్పుడు సీఎం సార్ వచ్చారు, సార్ గారు మా సమ్మె దగ్గరికి వచ్చి మీకు తొందరగానే చేస్తా, మీరు ఛాయ్ తాగేలోపు చేస్తాను సార్ గారు అన్నారు. అప్పటికే ఓపిక పట్టాము, ఎమ్మెల్యేల దగ్గరికి ఎంపీల దగ్గరికి తిరిగాము మేము, మాకు నశించిపోయింది సార్ మా ఓపిక. మా పిల్లలు మేము అందరము చాలా వరకు వేచి చూసాం సార్. మా దాంట్లో కూడా సార్ చాలా మంది చనిపోతున్నారు, వాళ్లకు కూడా దాన సంస్కారాలకు కూడా డబ్బులు లేక మా దాంట్లో మేము తలో 100 50 వేసుకొని దాన సంస్కారాలు చేయడం జరుగుతుంది సార్.
చెప్పండి సార్, అంటే మీరు చాలా రోజుల నుంచి సమ్మె చేస్తున్నారు. అంటే ఈ యొక్క సమ్మె గల ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేలు కానీ లేకుంటే స్థానిక మంత్రులు కానీ వారికి అయినా వినతి పత్రాలు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయా?
ఉన్నాయి సార్, తప్పకుండా. మేము ప్రతి రాష్ట్రంలో అన్ని జిల్లాల నుండి మనం అధికార పార్టీలను ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలను కూడా కలిసి వినతి పత్రాలు ఇచ్చాము. వాళ్ళు కూడా మొన్న అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది. దాంట్లో ఇంకా చలనం ఏం రావట్లేదండి. వాళ్ళు వస్తేనే మేము రాతపూర్వకంగా ఇస్తేనే మేము హామీ ఇస్తేనే మేము దీక్ష విరమించడానికి రెడీలో ఉన్నాం. ఎందుకంటే ఇన్నిసార్లు కేసీఆర్ గారు మోసం చేశారు, 10 సంవత్సరాలు ఆయన వాడుకుని వదిలిపెట్టారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా సంవత్సరం అవుతుంది, ఇంతవరకు కూడా మాకు ఎలాంటి స్పందన లేదు. అందుకోసం దయచేసి ఈ అసెంబ్లీ జరుగుతున్న సమయంలో మాకు రాతపూర్వకంగా హామీ ఇస్తారని మేము వెయిట్ చేస్తున్నాం. గత 14 రోజుల తిండి తిప్పలు లేకుండా మేము ఆగమవుతున్నాం. ఈ దీక్ష శిబిరం నుండి హన్మకొండకు వచ్చి మాట ఇచ్చారు కాబట్టి ఇదే దీక్ష శిబిరంకి వచ్చి ఆయన మళ్ళీ మా దీక్ష విరమణ చేస్తాడని మేము ఆశిస్తున్నాము. ఎందుకంటే మా దాంట్లో రిటైర్మెంట్ కూడా గత సంవత్సరం నుండి రిటైర్మెంట్ అవుతున్నారు, ఎలాంటి రూపాయలు లేకుండా రిటైర్మెంట్ చేస్తున్నారండి. ఒక శాల్వత్ కూడా కప్పాడకుండా చేస్తున్నారు. అదే ప్రభుత్వ ఉపాధ్యాయులు కానీ ఇంకా వేరే ఉద్యోగస్తులు రిటైర్మెంట్ అయితే ఎంతో ఉపాధిని ఇస్తారండి. మాకు ఎలాంటి ఉపాధి లేదు, ఏడ్చుకుంటే రిటైర్మెంట్ అవుతున్నాం తప్ప బయటకు పోతే రిటైర్మెంట్ అయినా మీకు ఏం లేదని వాళ్ళు అడుగుతున్నారు. మాకు ఎలాంటి లేదండి. మన వ్యక్తి మా దాంట్లో రిటైర్మెంట్ కూడా ఏడ్చుకుంటే ఇంటికి పోయిందండి. అలాంటి పరిస్థితులు వచ్చినాయి. నిన్న ఒక మేడం చనిపోయారు, చనిపోయిన వాళ్ళు కూడా ఏమీ లేదండి. కనీసము దాన సంస్కారాలు కూడా అదే రెగ్యులర్ ఉద్యోగస్తులు చనిపోతే 30,000 ఇస్తున్నారండి. మాకు 3 రూపాయలు కూడా ఇవ్వట్లేదండి. మా బాధలు మేము ఎవరు చెప్పుకోవాలి? అయ్యో గవర్నమెంట్ ఎంప్లాయీ కదా అని చెప్పి సొసైటీలో మమ్మల్ని అనుకుంటున్నారు తప్ప మనం బయటకు పోతే ఏం లేదండి. మేము చావు బతుకుల మధ్యలో ఉన్నాము. ఇంకా కొద్ది రోజులలో స్పందించకపోతే మేము లాస్ట్కు ఏం చేసుకునే పరిస్థితి అట్లా ఉందండి. మా పిల్లలు పెళ్లికి ఎదిగి మా బాధ ఉందండి.
చెప్పండి మేడం, అంటే ఇది ఇప్పుడు తను చెప్పే విధంలో అంటే ఉద్యోగస్తులు విరమణ పొందితే గవర్నమెంట్ కొంత సత్కరించి పంపుతుంది అంటున్నారు. అంటే మీ దాంట్లో ఎట్లా ఉంది?
సార్, ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎస్ఎస్ఏ ఉద్యోగులు 14వ రోజుకు సమ్మె చేయడం జరుగుతుంది. కనీసం ప్రభుత్వం పిలిచి మా యొక్క డిమాండ్స్ ఏమని కూడా అడగడం లేదు.
ఇప్పటికే కేజీబీవీలలో బోధన సాగడం లేదు. చాక్ డౌన్ పెన్ డౌన్ అయింది సార్, బోధన సాగట్లేదు. ఇలా అయితే విద్యార్థులు నష్టపోతారు. విద్యార్థుల యొక్క సంక్షేమాన్ని కంపల్సరీగా వాళ్ళు దృష్టిలో పెట్టుకొని మా అందరికీ వెంటనే బేసిక్ పే ఇవ్వాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. ఇది కనుక జరగకపోతే మా కుటుంబ సభ్యులతో వచ్చి ఇక్కడే కూర్చొని ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామండి.
అన్న చెప్పండి, అంటే ఇది ఒక్కొక్కరు ఒక్కొక్క అభిప్రాయాలతోటి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తున్నారు, మీరు చెప్పండి.
ముందుగా ఆదాన్ ఛానల్ వారికి మా ప్రత్యేక కృతజ్ఞతలండి. ఇప్పుడు మాకు high qualified MSc BEd MEd చేసిన వాళ్ళమే ఉన్నాం సార్. మేము ఇక్కడ ఎవరు తక్కువ చదువుకోలేదు. మేము గత ఒక 20 సంవత్సరాల నుండి ఇక్కడ చేసి మేము మా న్యాయమైన డిమాండ్ ఇది. ఎందుకంటే మాకు మీ గవర్నమెంట్ ఎంప్లాయీస్తో పాటు సీఎం నిధి కూడా మేము మా శాలరీ కట్ చేసి ఇస్తున్నామండి. కాకపోతే మీరు చెక్ చేసుకోమనండి. వరద బాధితులకు మేము మా శాలరీ నుండి రెగ్యులర్ ఎంప్లాయీస్ ఎలాగైతే ఇస్తున్నారో మేము కూడా ఇస్తున్నాము సార్. ఒకసారి చూడండి, ఎమ్మెల్యేలు మాకు లాస్ట్ పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి సార్ వచ్చి లాస్ట్ ఇయర్ మా ప్రభుత్వం రాగానే రెగ్యులరైజ్ చేస్తారన్న. ఆ రేవంత్ అన్నను మీ దృష్టిలో పెట్టుకొని ఒకటే సార్, మేము 19,360 మంది ఎస్ఎస్ఏ ఎంప్లాయీస్ ఉన్నాం సార్. తక్కువ జీతాలతోటి వాస్తవంగా మేము 24 అవర్స్ కష్టపడతామండి. అది మన హయ్యర్ ఎంప్లాయీస్, హయ్యర్ ఆఫీసర్స్ కూడా మా గురించి తెలుసు ఎట్లా కష్టపడతాము ఏందనేది. మేము వాళ్ళు వెంటనే ఎప్పటిది ఇంపార్టెంట్ కావాలి అర్జెంట్ అనగానే మా డాటా మీ వెంట వెంటనే ఎంత ఇంట్లో ఉన్నా కూడా వర్క్ చేసి మేము చాలా శ్రమ పడుతూనే ఉంటాం సార్. మేము ఇంకొకటి రేవంత్ అన్న, మేము ఒకటే 19,630 మంది ఉన్నాం సార్. మీరు మమ్మల్ని ఒక దృష్టిలో పెట్టుకుని మమ్మల్ని ఒక రెగ్యులరైజ్ చేయండి సార్. మా జీవితాంతం మీకు రుణపడి ఉంటాం సార్.
ఈ యొక్క సమగ్ర శిక్ష ఆ ఉద్యోగులు మాత్రం ఖచ్చితంగా 14 రోజులు అవుతుంది, ఇప్పటి వరకు ప్రభుత్వం స్పందించట్లేదు. గతంలో ఆ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత రెగ్యులర్ చేస్తా అని హామీ ఇచ్చారని చెప్తున్నారు. ఖచ్చితంగా ఇది ఉద్యోగులు ఎవరైతే విరమణ పొందుతారో వారికి ఖచ్చితంగా ఆ గవర్నమెంట్ వారిని పదోన్నతి తీసుకున్న వారికి ఒక విధంగా, లేకుంటే విరమణ తీసుకున్న వారికి ఒక విధంగా ఉంటుంది. ఖచ్చితంగా మాకు ఆ ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగానే మేము విధులు నిర్వహిస్తున్నాము. ఖచ్చితంగా మమ్మల్ని గుర్తించి మమ్మల్ని రెగ్యులరైజేషన్ చేసి మమ్మల్ని ఆదుకోవాలని, లేదంటే పెద్ద ఎత్తున ఆ కుటుంబ సమేతంగా మేము ఆందోళన చేస్తామని హెచ్చరిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సంజితో సాల్మాన్, Aadhan news, Warangal.